Welcome to TV8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం గొలుగొండ మండలం గుండుపాలలో సచివాలయాన్ని ప్రారంభోత్సవం చేశారు నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్. కార్యక్రమానికి జడ్పీటీసీ సుర్ల వెంకటగిరిబాబు, ఎంపీపీతో పాటు పలువురు సర్పంచులు, ఎంపీటీసీలు కూడా కార్యక్రమంలో పాల్గొన్నారు. జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షురాలు లోచుల సుజాత, యూత్ ప్రెసిడెంట్ మాకిరెడ్డి రామకృష్ణనాయుడు, పిఎస్ఎస్ అధ్యక్షులు, పలు గ్రామాల నుంచి ఎంపీటీసీలు, సర్పంచులు, సచివాలయ కోఆర్డినేటర్ తదితరులు పాల్గొన్నారు. ఎమ్మెల్యేకు ఘనంగా స్వాగతం పలికారు స్థానిక సర్పంచ్ జోగ రామకృష్ణ దంపతులు. అదేవిధంగా వాలంటీర్లు, సచివాలయ సిబ్బంది, స్థానిక పాఠశాల సిబ్బంది తదితరులు వచ్చి ఎమ్మెల్యేకు శాలువాలను కప్పి ఘనంగా ఆయనకు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన వాలంటీర్లను, సచివాలయ ఉద్యోగులను ఉద్దేశించి మాట్లాడారు. గ్రామస్తుల వినతులు కూడా ఆయన విన్నారు. గ్రామంలో ఎటువంటి సమస్యలు తలెత్తకుండా ఇప్పటికే పలు రకాల సౌకర్యాలు కల్పించడం జరిగిందని, ప్రతి గ్రామంలోనూ ఇటువంటి భవనాలను ఏర్పాటు చేయడం ద్వారా ముఖ్యమంత్రి తన మార్కును కనబరుస్తున్నారని, గ్రామాల్లో అభివృద్ధి మరింత పరుగులు పెడుతోందని ఆయన అన్నారు. ఈ సందర్భంగా స్థానిక వైసీపీ నాయకులు జోగ రామకృష్ణ మాట్లాడుతున్న మాటలు మీకోసం. Thank you TV8 Vizag, me MA Raju.